తెలంగాణ రాష్ట్రంలో యాసంగి నాట్లు ఊపందుకున్నాయి. ఖమ్మం, కరీంనగర్, పెద్దపల్లి, వరంగల్, ఆదిలాబాద్ జిల్లాల్లో వరి నాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. అయితే నాట్లు వేసేందుకు కూలీలు మాత్రం దొరకడం లేదని, దీంతో రైతులు ఇతర రాష్ట్రాల నుంచి కూలీలను తీసుకొచ్చి నాట్లు వేయిస్తున్నారని, పశ్చిమ బెంగాల్, బీహార్, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి వస్తున్న కూలీలు ఏటా వానాకాలం యాసంగి సీజన్లో నెలపాటు ఇక్కడే ఉంటారని, ఆయా రాష్ట్రాల్లో పని సరిగ్గా దొరకకపోవటం, పని దొరికినా కూలీ తక్కువగా ఉండటంతో, తెలంగాణలో కూలీ ఎక్కువగా ఉండటంతో ఉపాధి నిమిత్తం ఏటా ఇక్కడికి పెద్ద సంఖ్యలో కూలీలు వస్తుంటారని, తెలంగాణ రాష్ట్రంలో సాగునీటి వనరులు పెరగడమే కాక భారీ వర్షాలతో జల వనరులు కలకలలాడుతున్నట్లు, దీంతో చిన్న కమతలు ఉండి నీటి వనరులు లేని వ్యవసాయ కుటుంబాలు ఇప్పుడు సాగు చేసుకుంటున్నాయి.
సాగర్ ఆయకట్టుకు తోడు ఉమ్మడి జిల్లాలో ఇతర నీటి వనరుల ఆధారంగా సాగు ఏటేటా పెరుగుతోంది. ఫలితంగా స్థానికంగా కూలీల లభ్యత తగ్గడం, యంత్రాలు అందుబాటులోకి వచ్చినా అన్ని పనులు చేయలేని పరిస్థితి ఎదురవుతుండటంతో రైతులు ఇక్కట్లు ఎదుర్కొంటున్నట్లు, ప్రధానంగా వరి నాట్లకు వినియోగంలోకి తీసుకొచ్చిన యంత్రాలు మెరుగైన ఫలితాన్ని ఇవ్వకపోవడంతో రైతులు కూలీలపైనే ఆధారపడుతున్నట్లు, నేలకొండపల్లి మండలంలో వివిధ గ్రామాల్లో వరి నాట్లు వేసేందుకు పశ్చిమ బెంగాల్ నుంచి 40 మంది కూలీలు వచ్చారని, నాటు వేసినందుకు ఎకరానికి 4500 తీసుకుంటున్నారని, ఇక్కడ రైతులు కూడా వారు చేసే పని మెచ్చుకుంటున్నట్లు తెలిపారు.